డెబ్బై రెండు సంవత్సరం ఉన్నా నాకు పింఛన్ చేయలేదు ఇప్పుడు దాకా. పాము తుమ్మ నింపన్నాడు, నింపినాం, అది అక్కడే ఉన్నది.
మరి నింపి ఎవరికి ఇచ్చినావు? అధికారులకు ఇవ్వాలి కదా.
ఇచ్చేసి కూడా వస్తలేదు. ఎక్కడ పడేస్తున్నారు? నాలుగు సారి ఐదు సారి మున్సిపాలిటీలో ఆఫీసుగా పోయినాం, పది సంవత్సరం కింద పోయినాం, నాలుగు సంవత్సరం కింద పోయినాము, మొన్న మొన్న పోయినాం. ఇన్ని రోజు ఈడ మార్కెట్ దగ్గర ఉండే పని చేస్తుండే, అది ఇది తెచ్చి అమ్ముకున్నాం. ఇప్పుడు చేత అవుతలేదు, మాకు పింఛన్ వస్తలేదు.
ఇప్పుడు సంవత్సరం అవుతుంది revanth reddy వచ్చి, ఎట్లా ఉంది? మంచిగా ఉందా?
ఇప్పుడు గో గో టాపీ పోలీసు వారు వచ్చి ఇగో ఈడ కూడా అమ్మనిస్తలేదు. రైట్ బజార్లో మొత్తం ఇగో మొత్తం తీసేస్తున్నారు, ఎత్తేస్తున్నారు. ఎక్కడ పోవాలో ఏమో, ఎక్కడ జాగా చూపిస్తారు. మొత్తం గోడకు నూకి అక్కడ ఇట్లా చేస్తున్నారు సారు. మనకైతే ఏం మంచిగా లేదు. మంచిగా ఏం మంచిగా ఆడేవాళ్ళు ఆడేవాళ్ళకి ఫ్రీ పెట్టిరు. మనమేం బస్సులో దినం తిరుగుతామా మనం సార్? మనం దినం తిరగది లేదు కదా. ఆడేవాళ్ళు పోతారు, వాళ్ళు ఏది కొలు ఉన్నారే పోతారు, దినం పోతారు. లక్ష రూపాయలు కిరాయి ఉన్న జీతం ఉన్నారు కూడా బస్సులో పోతున్నారు, వస్తున్నారు. గరీబోడికి ఏమి ఇచ్చిండు? గరీబానికి ఏమి లేదు.
ఇప్పుడు కొడుకులు బిడ్డలు ఎంతమంది నీకు?
మాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, వాళ్ళది వాళ్ళదే తింటున్నారు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
మనకి ఎవరు లేదు. ఇగో ఇంత పని చేయ ఈ చేత అయితే లేదు. కానీ
ఇప్పుడు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు కళ్యాణ లక్ష్మికి, ఇస్తుండ? ఎవరికన్నా ఇచ్చిరా మీ చుట్టాలలా?
ఎవరు ఇగో ఈ ఆడవాళ్ళు ఉన్నారు చెప్పురి, ఎవరికి కూడా కాలేదు, ఎవరికి కూడా ఇయ్యలేదు, ఇయ్యలేదు అంటున్నారు.